శ్రీ నిజగురవే నమః. నిత్యపూర్ణాయ సత్యాయ నిశ్చలాయ నిరీహతే నిర్మలాత్మస్వరూపాయ నిర్గుణాయ నమో నమః. అచల వాక్యములు. లేదంటే అంతటా ఉన్నది, ఉన్నదంటే కానరానిది ఆకాశం వంటిది. పుట్టనిది చావనిది, మొదలు కొనలేనిది, ఒక్కటైన మహత్తు లేనిది, సర్వకాలం ఒక్క తీరుగా ఉన్నది, బదులు లేనిది, స్వజాతీయ విజాతీయ స్వగత భేదాలు లేనిది, శరీరం లేనిది, చలించనిది, ఏ జోలి ఎరుగనిది, జ్ఞానకర్మాలు లేనిది, నామరూపాలు లేనిది, సకల దేశాలయందు సార్వకాలాలయందు సమస్తమైన వస్తువులయందు ఉన్నది. ఉత్పత్తి స్థితిలయాలు లేనిది, తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది. జ్ఞానాజ్ఞాన అన్యథా జ్ఞాన విపరీత జ్ఞానములు గానిది, పంచభూత అహంకారమయమైన జడాజడాత్మక ప్రపంచాన్ని ఎరుగనిది, శరీరాకారము గానిది, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం రాకమునుపు ఉన్నప్పుడు ఏమీ లేదు అని అన్నప్పుడు చచ్చినా ఒక్క తీరుగా ఉన్నది. శూన్యం కానిది, ఒక్కటైన క్రియలేనిది, అసాధ్యమైనది, సంశయం లేనిది, దృఢం లేనిది, క్రియాశూన్యమైనది, భోంచెయ్యనిది, ఒక్కటైనా భ్రాంతి లేనిది, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరంతో ఏమాత్రం సంబంధము లేనిది, నీళ్లల్లో పరుపుబండ ఉన్నట్లు ఉన్నది.
శరీరం ఉన్న శరీరాన్ని ముట్టనిది, అచలమనే ప్రసిద్ధి చేత ఉన్నది, శాశ్వతమైంది. లోపల బయట అనే మర్యాద లేక సమస్తమైన వస్తువుల యందు చలించక దేనిని స్పృశించక ఉన్నది. ఒక్కదానిని అయినా ముట్టుకోనిది, సంభాషణ చెయ్యనిది, ఒక్కటైన వికారం లేనిది, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం తనలో ఉన్నప్పటికీ తాను దానికి అధిష్టానం కానిది. సూర్యుడు, చంద్రుడు, అవని, వైహిని, శరీరం, అద్రి, అవనీజము, అంగనా పురుషుడు ఉన్నారో లేరో అని అనుమానము లేనట్టు ఉన్నదో లేదో అనే అనుమానము లేకుండా ఉన్నది. అవి అన్నీ అనిత్యాలు, సవికారాలు. ఇది నిత్యం అవికారి, స్వగతమైనది, స్థాణువైనది, అచలమైనది, సనాతనమైనది, సచ్చిదానందం కానిది, దేనిని చూడనిది, విననిది, అడుగనిది, చదువుకోనిది, మర్చిపోనిది, ఒక్కటైనా వికారం లేనిది, వ్యవహారం లేనిది, చెప్పనిది, వస్తురూపం కానిది, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరమునకు మూలంగానిది, గురుస్వరూపమైనది. శరీరం ఉన్నప్పుడు శరీరం నవ్వితే నవ్వనిది, శరీరం ఏడిస్తే ఏడవనిది, శరీరం తింటే తిననిది, శరీరం తాగితే తాగనిది, శరీరం నడిస్తే నడవనిది, శరీరం మాట్లాడితే మాట్లాడనిది, కర్తగానిది, కారైతగానిది, అచ్ఛేద్యమైనది, అదాహ్యమైనది, అక్లేద్యమైనది, అశోష్యమైనది, ఎందరు లేదు లేదన్నా ఉన్నది. శరీరాలలో చొరనిది, వెళ్ళిపోనిది, తలకాయ కాళ్ళు లేనిది, సాధనాసాధ్య పరామర్శ రహితమైనది, రాకడా పోకడ ఉనికి ఏమి లేకపోవుట లేనిది, జగత్తు ఉన్నది లేదు అని ఎరుగనిది, సర్వవ్యాపకమైనది, కుంఠితముగాని వైకుంఠమనే సంజ్ఞ గలది, శరీరానకు గల వికారాలు తనకు లేనిది, సుఖదుఖాలు లేనిది, స్వతంత్ర పరతంత్రాలు లేనిది, దొరగానిది, దొంగగానిది, భ్రాంతి లేనిది, వృద్ధి పొందనిది, బక్కపడనిది, శరీరాన్ని పట్టనిది, విడువనిది, ఇచ్చలేనిది, చలించనిది, 25 తత్వాలకు ఆవలిది, క్షేత్రజ్ఞాఖ్య జీవోపాధి లేనిది, తత్వాతీతమైనది, ద్వైతాద్వైత రహిత పరమతత్వమైనది, జ్ఞానకర్మాల యందు భ్రాంతి లేనిది, ఎవ్వరి మీద అపేక్ష లేనిది, మహా అద్వైతమైనది, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం రాకమునుపు, ఉన్నప్పుడు, లేకపోయినప్పుడు అనేటి సర్వకాలం ఉండేది. చూడబోతే లేదు, ఎంత దూరం పోయినా ఎడతెగక అంతటా దట్టంగా ఎక్కువ తక్కువలు లేక మనము పోకమునుపే ముందర ముందర స్వతసిద్ధమై ఉన్నది. కదలనిది, మెదలనిది, ఎరుకలేనిది. కలలో శరీరాలు, ఈ శరీరాలు ఎన్ని తిప్పలు పడినా ఏమీ అననిది. గుర్తెరిగే చైతన్యం అనే జ్ఞానమున్ను అనేక చిత్ర విచిత్రములైన కర్మాలున్ను లేనిది. ప్రపంచం తనలో ఉన్న ప్రపంచంతో సంబంధము లేనిది. తానే తానై ఉన్నది. తాను పుట్టనిది, ఒకదానిని పుట్టించనిది, సార్వకాలం ఏకప్రకారంగానున్నది, బంధమోక్ష శూన్యమైనది, జ్ఞానకర్మ సాధనాద్వయము యొక్క అపేక్ష లేనిది, జ్ఞానకర్మాల చేత సాధ్యము కానిది, భేదాభేద రహితమైనది, జ్ఞానభక్తి వైరాగ్య శూన్యమైనది, తన సంబంధం గాని శరీరాలు గానిది, ఉదకపానము చెయ్యనిది, సుఖదుఖాల యొక్క గంధమాత్రమైన లేనిది, లింగత్రయంగానిది, ఇచ్చలేనిది, వాదించనిది, తత్వం వంటిది కానిది, క్షేత్ర క్షేత్రజ్ఞ రూపమైన లక్ష్య లక్షణ రహితమైనది, దేహీ దేహాలు కానిది, విషయీ విషయాలు కానిది, దృగ్దృశ్యాలు కానిది, జీవేశ్వరులు కానిది, ఆత్మ బ్రహ్మలు కానిది, ఏమీ అనుకోనిది, ఎన్నటికీ చలించనిది, రతికర్మ లేనిది, విష్ణువనే వ్యాపకమైనది, గుణాలు లేనిది, వికారాలు లేనిది, చరాక్షర విలక్షణమైనది, స్త్రీ పురుష నపుంసకాలు కానిది, కొట్టనిది, కొట్టబడనిది, ఏమీ అడిగినా చెప్పనిది, తాను ఉన్నానని ఎరుగనిది, శరీరాలు లేవని ఎరుగనిది, మహాగుహ్యమైనది, పరమ గుహ్యమైనది, మహారహస్యమైనది, ఇతర లోకాంత స్మరణ లేనిది, జీవన్ముక్తి విదేహముక్తి నిత్యముక్తి లేనిది, ఇంత అంత అని ప్రమాణం లేనిది, సమస్తమైన వస్తువులకు స్థానము అయినది, ఇతర స్మరణ లేనిది, భగవానులు కానిది, సత్యమని గ్రహించనిది, అసత్యమని విడువనిది, నిశ్చయ సంశయాలు లేనిది, ఆత్మానాత్మల వ్యవహారం లేనిది, వేదశాస్త్రాల యొక్క నిర్ణయము చెయ్యనిది, గురుసూచన లేని వారికి కనుక్కోరానిది, గురుసూచన అయిన వారికి గురు శిష్య ప్రపంచము లేక తానే ఉన్నది, క్షేత్రక్షేత్రజ్ఞ రహితమైనది, చరాక్షరోపాధి ద్వయదోష రహితమైనది, పరాపర ద్వయదోష రహితమైనది, జీవేశ్వర ద్వయదోష రహితమైనది, ఆత్మానాత్మ ద్వయదోష రహితమైనది, కదాచిత్ నజాయతే అని ఉన్నది. ఆత్మ బ్రహ్మోపాధి ద్వయదోష రహితమైనది, సదసద్రూప ద్వయదోష రహితమైనది, జ్ఞానాజ్ఞాన ద్వయదోష రహితమైనది, విద్యా విద్య ద్వయదోష రహితమైనది, దృగ్దృశ్య ద్వయదోష రహితమైనది, ప్రకృతి పురుష ద్వయదోష రహితమైనది, విషయీ విషయ ద్వయదోష రహితమైనది, దేహీ దేహ ద్వయదోష రహితమై సాక్ష్య సాక్ష్య ద్వయదోష రహితమైనది, శివశక్తి ద్వయదోష రహితమైనది, దేహీ దేహ ద్వయదోష రహితమైనది, క్షేత్ర క్షేత్రజ్ఞోపాధి ద్వయదోష రహితమైనది, తిననిది, లిప్తముగానిది, కారణ పంచకముగానిది, మరణ సుషుప్తులు మూర్ఛ సమాధి తూష్ణీభూతవస్థలయందు గుర్తెరిగే శరీరము లేక ఉన్నది. ఆత్మ బ్రహ్మ అని గుర్తెరిగే చైతన్యమును ఎరుగనిది. స్థూల సూక్ష్మ కారణ మహాకారణములని దేహ చతుష్టయమును జాగ్రత్త స్వప్న సుషుప్తి తూర్యములని నాలుగు అవస్థలున్ను విశ్వతైజస ప్రాజ్ఞ ప్రత్యేగాత్మలని నలుగురు అభిమానులున్ను కలిసి ఈ 12 లేనిది. పంచప్రాణములు దశేంద్రియములు అంతఃకరణ రూపమైన జ్ఞానమును కలిసిన షోడశ వికారములు లేనిది. నేను రాకమునిపే ఉన్నది గాని నాకు తెలుసుకోరానిది. ఈ శరీరం మందు శరీరము లేక ఉన్నది. అత్యంత విలక్షణమైనది, అత్యంత స్వచ్ఛమైనది, కృష్ణ శంకరులని హరిహరులకు మెప్పైనది, చూడనిది. ఇదే క్షరాక్షరాభ్యాం విలక్షణ అని ఉన్నది. యస్మాతక్షరమతీతోహ అక్షరాదపి చోత్తమ అని ఉన్నది. షడ్వింశ పురుషోత్తమ అని ఉన్నది. దీనికి క్షేత్రము లేదు కనుక క్షేత్రజ్ఞుడు లేడు. ఇది చేసేది చేయించేది కాదు. నవద్వార పురే దేహే నైవ కుర్వన్న కారయేత్ అని ఉన్నది. ఉన్నదనే నిర్ణయం లేదనే నిర్ణయం లేనిది. ఈ నామరూపాలు లేని దానికి ఆత్మ అని, బ్రహ్మ అని, జ్ఞప్తి అని పేర్లు కల్తగురువులు పెట్టినారు. ఇది పుట్టదు, పుట్టించదు, సర్వకాలం ఒక్క తీరుగా నున్నది. ఉండి చెయ్యదు, చేయించదు. ఇది జ్ఞానాతీతం, నిర్ణయానికి రానిది, నిర్ణయం చెయ్యనిది, వత్తిలేని దీపము వంటిది, నిరుపాధికము, సుషుప్తి వంటిది, త్రివిధ అహంకార రహితమైనది, జ్ఞానాజ్ఞానములు రెండుగానిది, నేననే మూలమాయ, నేననే అంతఃకరణ లేనిది, మనోబుద్ధి చిత్త అహంకారములు లేనిది, అహం స్ఫురణ అనే పరాశక్తి లేనిది, సచ్చిదానంద రూపమైన సర్వసాక్షిని అనే మాయ లేనిది, రాకడ పోకడగల అహం స్ఫురణ తగలక, అహం స్ఫురణను తగలక రాకడ పోకడ లేక ఉన్నది. నేను ఉన్నాను, నేను లేను అనే జ్ఞప్తి లేక ఉన్నది. ఉన్నదనబోతే ఎరుక ఎరగదు, లేదనబోతే ఎరుక లేదు. ఇదే వ్యాప్యా వ్యాపకాతీతం. జగద్వ్యాపకం జగత్తుతోటే పోవును. విద్యా విద్యలకు మూలం కానిది, అక్షర పరబ్రహ్మము కంటే వేరైనది, అహం బ్రహ్మము అనే అనుభవము లేనిది. ఇది అనుభవము లేని అనుభవం. కార్యము కాదు, కారణము కాదు, సర్వాన్ని గుర్తెరుగనిది, ప్రకృతి పురుష రహితమైనది, పంచకోశ వికాసములు లేనిది, సగుణ నిర్గుణములు కానిది, బ్రహ్మభ్రాంతి జగద్భ్రాంతి లేనిది. ఈ గుర్తెరిగే చైతన్యము పుట్టక మునుపే స్వతసిద్ధమై చలించక పరిపూర్ణముగానున్నది. ఈ గుర్తెరిగే మాయోపాధి లేని శుద్ధము, ప్రకాశము లేని ప్రకాశము, ప్రవృత్తి నివృత్తులకు మూలము కానిది. ఒకటి అనేది రెండు అనేది లేక ఉన్నది. ఈ బోధ దక్షిణమూర్తి వారి బోధ వంటిది. ఇతి శ్రీ శివరామ దీక్షిత ప్రభావే వేదాంత విచారణే అచల వాక్యములు తృతీయ ప్రకరణం సంపూర్ణం. శ్రీ సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. శ్రీ నిజ గురవే నమః. నిత్య.